Hi friends, welcome to my YouTube channel Uma Unique Trends. బయట వర్షం పడుతుంది కదా, ఈ మాన్సూన్ స్పెషల్గా మనం ఇప్పుడు వేడివేడిగా ఈజీ, హెల్దీ, టేస్టీగా ఫుల్ ప్రోటీన్ కంటెంట్ ఉన్నటువంటి పన్నీర్తో Paneer Balls ఎలా చేసుకోవాలో చూద్దాం. మీ దగ్గర పన్నీర్ లేదా? నో ప్రాబ్లం, అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చిక్కటి పాలు క్రీమ్తో కలిగినటువంటి భగీరథి పాల ప్యాకెట్ని తీసుకుంటున్నాను. ఎంత చిక్కటి పాలు తీసుకుంటే అంత పన్నీర్ వస్తుందండి. ఆవు పాల కంటే గేదె పాలలో ఎక్కువ పన్నీర్ వస్తుంది. మీరు ఇప్పుడు ఈ పాలని ఒక పొంగు వచ్చిందాకా కాగబెట్టుకోవాలి. మీకు బజార్లో, సూపర్ మార్కెట్లో ఈ విధంగా పన్నీర్ ప్యాకెట్లు దొరుకుతాయి. ఇవి తెచ్చుకున్నారంటే మీరు ఈజీగా ఈ స్నాక్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కాగిన పాలలో లెమన్ జ్యూస్ వేస్తున్నాను. ఒక పెద్ద నిమ్మకాయని కట్ చేసి జ్యూస్ తీసి పెట్టాను, అది వేసి కలుపుకోవాలి పాలని. లెమన్ జ్యూస్ వేయగానే పాలు విరిగిపోయాయి కదా, ఇదేనండి పన్నీరు. మీరు ఇలా పాలు విరగటానికి లెమన్ జ్యూస్ బదులు వినెగర్ కూడా వాడుకోవచ్చు. నేను ఆవు పాలతో చేస్తున్నాను కాబట్టి తక్కువగా వస్తుంది. అదే మీరు చిక్కటి పాలు పోయించుకొని గేదె పాలు దాంతో చేస్తే మీకు పన్నీరు క్వాంటిటీ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మీరు దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రైనర్తో కానీ లేదా కాటన్ క్లాత్లో పోసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇంకా కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు వచ్చిన పన్నీర్ని ఒక బౌల్లో వేసుకోవాలి. నేను ఇందులో కొంచెం ప్యాకెట్లో ఉన్న పన్నీర్ని కూడా వేసాను. ఇప్పుడు ఈ పన్నీర్లో మనం తొక్క తీసి సన్నగా తరుక్కున్న చిన్నుల్లిపాయలు, కట్ చేసిన పుదీనాకు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సిమ్లా మిర్చిని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. క్యారెట్ని గ్రేట్ చేసుకోవాలి. ఇంకా కరివేపాకు మరియు ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరుక్కోవాలి. వీటన్నిటిని మనం బౌల్లో వేసుకోవాలి. ఏ కూరగాయలు వేసినా చాలా చిన్న సైజులో తరుక్కోవాలండి. మీకు కావాలనుకుంటే ఇంకా క్యాబేజ్ కూడా సన్నగా తరిగి వేయచ్చు. ఈ రెసిపీని మేము రూర్కెలాలో ఉన్నప్పుడు దీప్తి హోటల్లో రెగ్యులర్గా తినేవాళ్ళం. ఆ హోటల్లో ఈ రెసిపీ ఫేమస్ అండి. హోటల్లో షెఫ్ని ఎలా చేయాలో అడిగి కనుక్కొని ఇంట్లోనే చేస్తున్నాను. కట్ చేసిన కూరగాయలన్నీ పన్నీర్లో వేయటం అయిన తర్వాత ఇందులో మనం రెండు టీ స్పూన్ల రైస్ పౌడర్ వేసుకోవాలి. ఈ రైస్ పౌడర్ వేయటం వలన Paneer Balls క్రిస్పీగా, క్రంచీగా తయారవుతాయి.
ఆ తర్వాత ఇందులో బైండింగ్ కోసం కార్న్ ఫ్లోర్ వేస్తున్నానండి. ఇది ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని గరిటె సహాయంతో కానీ చేత్తో కానీ బాగా కలుపుకోవాలి. చేత్తో అయితే బెటర్ అండి, చక్కగా కలుస్తుంది. ఈ మొత్తాన్ని మనం ఆటా పిండి కలిపినట్టు బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మాకు ఇక్కడ ఫుల్గా వర్షాలు పడుతున్నాయి. మీకు కూడా వర్షాలు పడుతున్నాయా లేదా కామెంట్స్లో తెలియచేయండి. అలాగే మీరు ఏ ఏరియా నుండి చూస్తున్నారో అది కూడా మెన్షన్ చేయండి. ఇప్పుడు పిండి మొత్తం చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు మనం ఈ క్వాంటిటీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను హిమాలయన్ పింక్ సాల్ట్ వేస్తున్నానండి. ఒక టీ స్పూన్ వేసాను. అలాగే కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఇందాక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసాము. ఇప్పుడు ఈ ఉప్పు కారం బాగా కలిసేలాగా పిండిని కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా రౌండ్గా బాల్స్ తయారు చేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టి హీట్ చేసుకోవాలి. మొత్తం ఈ విధంగా బాల్స్ తయారు చేసుకోవాలండి. ఇప్పుడు మనం కడాయిలో నూనె పోసుకొని హీట్ చేసుకోవాలి. నూనె హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవటానికి కొంచెం పిండి వేస్తే నూనె కాగిపోయిందండి. ఇప్పుడు మనం పన్నీర్ బాల్స్ని సైడ్ నుండి చిన్నగా జార విడవాలి, నూనె చిందకుండా. వీటిని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పన్నీర్ బాల్స్ని నూనెలో కొంచెం కాలిన తర్వాత అప్పుడు తిప్పాలి. అడుగున మాడకుండా గరిటె సహాయంతో ఈ విధంగా తిప్పుతూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్ట్రైనర్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty yummy paneer balls ready. వీటిని మీరు టమాటా సాస్, చిల్లీ సాస్తో కానీ పుదీనా చట్నీతో కానీ సర్వ్ చేయొచ్చు. ఇవి వేడివేడిగా తింటే సూపర్గా ఉంటాయండి. మీరు వీటిని పిల్లల టిఫిన్ బాక్స్లో పెడితే హ్యాపీగా తినేస్తారు. ఫ్రిడ్జ్లో పెడితే ఒక రోజు స్టోర్ ఉంటాయండి, ఎక్కువ రోజులు నిలవ ఉండవు. అంతే friends, thank you for watching my video.